ఒకసారి రామకృష్ణుడు ఎదురుగుండా ఒక పండితుడు వచ్చి, ఒక సంస్కృత పండితుడు వచ్చి వాడు అంటున్నాడు. ఓ అది సంస్కృతంలో పెద్ద పండితుడు. దీన్ని శబ్ద బ్రహ్మం అంటారు. ఏమంటారు? శబ్ద బ్రహ్మం. అన్నపూర్ణ అంటారు. అంటే అన్నపూర్ణని ఎవరిని పిలుస్తున్నాను? అన్నపూర్ణ అనే పేరుతోటి అన్నపూర్ణ పిలుస్తున్నాను. అన్నపూర్ణ, నేను అన్నపూర్ణ అనే పేరుతోటి ఎవరిని పిలుస్తాను? అన్నపూర్ణ పిలుస్తున్నాను. అర్థం చేసుకోండి, ఇది బాగా అర్థం చేసుకోండి. అన్నపూర్ణ అంటున్నాను అంటే అన్నపూర్ణ పేరు అన్నపూర్ణ కాదు, మీరు బాగా అర్థం చేసుకోండి. పేరు అన్నపూర్ణ కాదు, ఆ పేరుతోటి ఒక వ్యక్తిని పిలుస్తున్నాను. అలాగే బ్రహ్మముకి ఓంకారం అనే పేరు, దాని శబ్ద బ్రహ్మ. ఈ శబ్దంతో ఈ ఓంకారం ఎవరిని సూచిస్తుంది? బ్రహ్మమును సూచిస్తుంది. ఎవరిని సూచిస్తుంది? బ్రహ్మమును సూచిస్తుంది. ఈ పండితుడు ఏం చేస్తున్నాడు? ఓ నాలుగైదు సార్లు అన్నాడు. రామకృష్ణ అన్నిచ్చాడు, ఆయన మధ్యలో ఆఫ్ చేయలేదు. ఓ అన్నాడు. అయిపోయిందా ఇంకా అంటావా అన్నాడు రామకృష్ణుడు. అయిపోయింది అన్నాడు. ఓ అన్నాడు. అప్పుడు రామకృష్ణుడు అన్నాడు, ఈ శబ్దము ఎవరినైతే సూచిస్తుందో వాడిని ఏమన్నా నువ్వు తెలుసుకున్నావా? ఈ శబ్దం, ఇది ఓంకారం అనేది శబ్దం ఎవరిని సూచిస్తుంది? అన్నపూర్ణ అనే పేరు అన్నపూర్ణ సూచిస్తుంది, కానీ ఆ పేరు అన్నపూర్ణ కాదు. అలాగే ఓంకారం ఏ బ్రహ్మమునైతే సూచిస్తుందో, ఈ ఓంకారం అనే అక్షరం ఏ వస్తువునైతే సూచిస్తుందో ఆ వస్తువును నువ్వు తెలుసుకున్నావా అన్నాడు. నోరు పడిపోయింది. అది తెలిస్తే కదా, ఇవన్నీ ఎంగుల మొక్కలు చిలక పలుకులు. అది తెలిస్తే కదా తెలిసిందని చెప్పడానికి.
మీరు బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ ఓంకారం అది శబ్దం. ఆ శబ్దం ఏ వస్తువునైతే సూచిస్తుందో ఆ వస్తువు నీకు తెలిసిందా అని అడిగాడు. అది తెలిస్తే కదా తెలిసిందని చెప్పడానికి. ఒకవేళ అక్కడ అబద్ధం నాకు తెలిసిందని చెప్తే ఇంకా ప్రమాదం. అన్నపూర్ణ అన్నపూర్ణ అని అంటం వేరు, అన్నపూర్ణ చూడటం వేరు. ఓం ఓం అని అంటం వేరు, ఓంకారం ఏ వస్తువునైతే సూచిస్తుందో దాన్ని దర్శించడం వేరు. దానికి ప్రయత్నం చెయ్యి, పొడి పొడి మొక్కలకి అని పంపేశాడు ఆ పండితుడు. ఈ చురుక పలుకులు కాదు, ఈ ఓంకారం, ఈ శబ్దం ఏ వస్తువునైతే సూచిస్తుందో దాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయి. ఇక్కడ ఆగిపోక నువ్వు. అంటే ఓంకారం చేయొద్దని కదా, ఇక్కడ ఆగిపోవద్దని.